Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల హ్యాష్ ట్యాగ్ కుంభరాశి టైప్ చేసిన తర్వాత శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం లాస్ట్ ఇంకా టూ ఇయర్స్ ఉండబోతుంది. ఈ రెండు సంవత్సరాలు ఇంకా ఉంది. దాదాపు చూసుకున్నట్లయితే మీరు ఫైవ్ ఇయర్స్ అలా ఇలా గడిచిపోయాయి, చాలా చూసే ఉంటారు. కానీ ఈసారి last two and half years చాలా వేరేలా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు రాహు మీ రాశిలో రాబోతున్నాడు. రాహు మీ రాశిలో రాబోతున్నాడు. ఈ రాహు ప్రభావం మీకు తర్వాత చెప్పడానికి నేను ప్రయత్నించుతాను. ఎందుకంటే ఎయిటీన్త్ కూడా ఉండబోతుంది, ప్రభావం మొదలవుతుంది ట్వంటీ నైన్ నుంచి, కానీ రాశి పరివర్తన ఎయిటీన్త్ నుంచి చేసుకుంటారు. ఒక విషయం మీరు గమనించండి, ప్రెజెంట్ కుంభరాశి వరకు ఏంటంటే సూర్యుడు చతుర్థ స్థానంలో గోచరం నడుస్తుంది. ఈ సూర్యుడు పైన రాశిది శనిదేవుడు, మీ రాశాధిపతి శనిదేవుడిది థర్డ్ ఆస్పెక్ట్ అయితే ఉండబోతుంది. కాబట్టి సూర్యుడు చతుర్థ స్థానం అంటే చతుర్థ స్థానం మన స్థానం, మనసు స్థానం. మనసు లోపల సప్తమాధిపతి గోచరం జరగడం వల్ల అందులో ద్వాదశాధిపతి శాటర్న్ సంబంధం థర్డ్ ఆస్పెక్ట్తో ఉండడం, ఇది కొద్దిగా కొన్ని విషయాల లోపల అంత అనుకూలంగా ఉండదు. అని ఇంకొక విషయం కనుక మీరు గమనించింది చాలా బాగా, మీరు మీ తృతీయ స్థానం ఏదైతే ఉన్నదో ఇది ప్రజెంట్ పాపకర్తరి యోగంలో ఉండబోతుంది. చేస్తున్న ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఏంటి? చేస్తున్న ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది నేను మీకు భయపెట్టడానికి చెప్పట్లేదు, ఇది మీకు నేను ఏదో ఇది చాలని చెప్పట్లేదు, ఇట్స్ ఉండబోతుంది దాని ప్రకారంగా. అండ్ ఇంకొక విషయం గమనించండి, మీ పంచమ స్థానం కూడా ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో అయితే ఉండబోతుంది. దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకొని కుంభరాశి వారికి యో ధనాధిపతి అలాగే ఏకాదశాధిపతి అయి ఉండి పంచమ స్థానం లోపల గోచరం జరగబోతుంది. చాలా మంచి యోగం, గురుబలం రాబోతుంది. కానీ ఈ గురుబలం మీకు ఇంత తొందరగా దొరకదు. గురువు కాపాడతాడు, నేను కాదనట్లేదు. ఎందుకంటే పాపకర్తరి యోగంలో గురువు ఉన్నాడు, పాపకర్తరి యోగంలో గురువు ఉన్నాడు అని పంచమ స్థానం పాపకర్తరి యోగంలో ఉన్నది. ఇదంతా బాగుండదు. బుద్ధి సరిగా పని చేయదు, బుద్ధి సరిగా పని చేయదు. ఎందుకు పని చేయదు అంటే చేస్తున్న ప్రయత్నాలు సరిగ్గా లేకపోవడం వల్ల బుద్ధి భయంలో ఎక్కువ వెళ్తుంటుంది. అరే చేస్తుంది ఇంత ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు, ఇంత ప్లాన్ సరిగ్గా చేస్తున్నా ఎందుకు ఇలా అవ్వట్లేదని. ఇది రాబోయే రోజుల్లో మీకు అవుద్ది. నేను ఏదో మీకు తమాషాగా చెప్పట్లేదు, ఏదో నాకు నచ్చింది చెప్పట్లేదు, మీ కళ్ళ ముందు కనిపించేలా చెప్తున్నా. ఎందుకంటే చాలాసార్లు ఏంటంటే మీ గ్రహాల గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుద్ది ఇది ఎందుకు ఇలా నేను మాట్లాడుతున్నాను. ఇంకొక విషయం గమనించినట్లయితే కేతు రాశి నుంచి సిక్స్ ఎయిత్ హౌస్లో ఉండబోతున్నాడు. అని కేతు అధిపతి కనుక చూసుకున్న సారీ అష్టమాధిపతి అలాగే పంచమాధిపతి చూసుకున్నట్లయితే బుధుడు రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండబోతున్నాడు. ఇక్కడ బుధుడు కూడా పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా గ్రహస్థితి కుంభరాశి వారికి రాబోయే రోజులు అంత అనుకూలంగా లేదు. కేవలం గురువు ఒక్క సపోర్ట్ వల్ల, ఏంటి గురువు ఒక సపోర్ట్ వల్ల మీరు కొన్ని జీవి మీ జీవితం లోపల కొన్ని పాజిటివ్ అవుతాయి. నేను కొన్ని అంటున్నాను, మరి అనట్లేదు. కొన్ని పాజిటివ్ జరుగుతాయి. అవి ఏంటో ముందు తెలుసుకుందాం. ఫైనాన్స్కి సంబంధించిన విషయాల లోపల ఓకే మంచి ఉండబోతుంది. డబ్బు రెగ్యులర్గా చెప్తుంటాను, ఈ శుక్రుడు ఎప్పుడైతే మళ్ళీ మేషరాశికి వెళ్ళాలి, మేషరాశికి ట్వంటీ నైన్త్ ట్వంటీ ఎయిత్ అప్పుడు శుక్రుడు మేషరాశిలో వెళ్ళబోతున్నాడు. అని బుధుడు కూడా రాశి పరివర్తన అవుతుంది. ఒక రకంగా చూసుకుంటే బుధుడు ఎప్పుడైతే మళ్ళీ చతుర్థ స్థానంలో వస్తాడో అప్పుడు కొద్దిగా భయం పెరుగుతుంది. ఇది దాదాపు చూసుకున్నట్లయితే నేను మీకు లాస్ట్ వీక్ అనుకుంటాను, నేను last week May last week లోపల కొద్ది ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు బీ కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. కొద్దిగా కొన్ని చోట్లు మాట పడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అండ్ ఇంకోటి, ఏదైనా ఏదైనా చోటు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది వాల్యూ పెరుగుతుందా పెరగట్లేదు చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే గురు బలం వచ్చింది ఇంకా అందరు చాలామంది రకరకాలు చెప్తున్నాను, కాదనను, ఎందుకంటే ఎవరిని దూషించే అధికారం నాకు లేదు. కానీ గురు బలం వచ్చిన తర్వాత రిజల్ట్స్ అంత ఫాస్ట్గా ఉండవు. ఈ సూర్యుడు దానికి సహకరించాలి. సూర్యుడు సహకరించిన తర్వాత అప్పుడు మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి అవుతుంది. ఇక్కడ మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ చోటు మీకు పాజిటివ్గా రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రకృతి నుంచి కొద్దిగా మీకు లాస్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రకృతి అంటే అందరికీ తెలిసిందే. ప్రకృతితో పాటు కొద్దిగా సహకారం సహక ఎంత సహకరించలేకపోవడం వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి, తెలియని భయము, ఆందోళన, నిద్ర సరిగ్గా లేకపోవడము, మాట జారడము, మాట పడ్డము, ఇచ్చిన మాట గురించి చాలా చాలా ప్రయత్నం చేసినా కూడా సరిగ్గా వర్కౌట్ కాలేకపోవడము, లేకపోయినట్లయితే కాన్ఫిడెన్స్కి చాలా లో అయిపోవడం, ఇది రాబోయే రోజుల్లో మీతోటి అవుతుంటుంది. అని ఆరోగ్యకు సంబంధించిన విషయాల లోపల కొద్ది కేర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు సూర్య నమ క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. నమస్కారాలు ఎక్కువ చేయడానికి మీరు ప్రయత్నించండి. నీళ్ళు వాటర్ కాస్త ఎక్కువ తాగడానికి మీరు ప్రయత్నించండి. తామసికమైన పదార్థాలు కనుక సేవించినట్లయితే అది వదులుకోండి. అంటే తామసికం పదార్థం అంటే అందరికీ తెలిసిందే కదా, నాన్ వెజ్ అది ఎక్కువ తినకండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు కొన్ని విషయాల లోపల రిస్క్ చూసుకొని చేయండి. రిస్క్ చేయండి, నేను కాదన్ను, ఎందుకంటే ఎవరికి అధికారం నాకు లేదు. ఎందుకంటే సిక్స్త్ హౌస్లో కూర్చున్నాడు, ఓకే నేను కాదనను, చూసుకొని చేయండి, చూసుకొని చేయడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం గమనించితే ప్రెజెంట్ కాలసర్ప యోగం నడుస్తుంది. ఈ రాహుకేతు గోచరం అనేది రాహు మీ రాశిలో ఎప్పుడైతే వస్తాడో అప్పుడు కొద్దిగా పరివర్తనలు కూడా చాలా మారే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే రాహు రాశి పరివర్తన తర్వాత నేను పాజిటివ్ చెప్తాను, కానీ అంతవరకు కొద్దిగా మీకు ఇబ్బంది అయితే ఉండబోతుంది. సిక్స్టీన్త్ నుంచి కొద్దిగా టెన్షన్ అయితే మీకు రాబోయే రోజుల్లో పెరగబోతుంది. కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, అన్ని విషయాలు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాల లోపల రిస్క్ అయితే అస్సలు చేయకండి. చూడండి, ప్రకృతి మనల్ని పరిస్థితి సహకరించినట్లయితే చేయండి, లేకపోతే ఇబ్బందులు అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అండ్ దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు బీ కేర్ఫుల్, చాలా ఇంపార్టెంట్. ఏదైనా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకున్నైతే తప్పకుండా చేసుకోండి. ఇక మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో ఆ చోటు కొద్ది జాగ్రత్తగా, తొందరపాటు లోపల ఏదో చేయాలని వెళ్ళి ఏదో అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. సిక్స్త్ హౌస్లో కుజుడు ఉన్నాడు అండ్ ఎయిత్ తర్వాత థర్డ్ హౌస్లో ఉన్నాడు. కొద్దిగా అవుతుంది ఏం తెలుసా, మీరు జాబ్ చోటు ఏదో చేయాలనుకుంటారు, అది ఏదో అవుద్ది. కాబట్టి మీరు అనుకున్నది అవ్వడానికి కొద్దిగా టైం పట్టుద్ది, కానీ తప్పకుండా అవుద్ది. Take a time. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా మీరు ఎక్కువ అంటే ఎక్కువ కాళీ అమ్మవారిని ఆరాధించండి. కాళీ అమ్మవారిని ఆరాధించండి. ప్రతిరోజు గణపతి గుడికి వెళ్ళి గణపతికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. గణపతికి కొబ్బరి బెల్లం పెట్టి అది మీరు ప్రసాదం తప్పకుండా ప్రతిరోజు స్వీకరించండి. డబ్బు వ్యవహారం లోపల జాగ్రత్తగా ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఇత పూర్వం మీరు కొద్దిగా ప్రయత్నించినా కూడా డబ్బు వచ్చే అవకాశం కనిపించట్లేదు. బెస్ట్ ఏంటంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోపల ప్రయత్నించండి, అప్పుడు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.